వింటారా ముఖ్యమంత్రి గారు మా సమస్యల ఈ గోడు? వింటారా ముఖ్యమంత్రి గారు మా సమస్యల ఈ గోడు? పండుగ పూట పట్టెడు మెతుకులు కరువాయే కరువాయే. పండుగ పూట పట్టెడు మెతుకులు కరువాయే కరువాయే. చేసిన కష్టం చాలదాయే, చేసిన కష్టం చాలదాయే. కార్పెట్టు దావఖానలకు, కార్పెట్టు దావఖానలకు, ప్రైవేటు పాఠశాలలకు, ఈ ప్రైవేటు పాఠశాలలకు. వింటారా ముఖ్యమంత్రి గారు మా సమస్యల ఈ గోడు? చాలీ చాలని సంపదలు, చాలీ చాలని సంపదలు, ఆపదొస్తే చాలు, ఆపదొస్తే చాలు. టెస్టులకేమో మా గుండెలు అదిరే, డాక్టరు రాసిన టెస్టులకేమో మా గుండెలు అదిరే. ట్రీట్మెంటుకు పైస లేకపాయే, ట్రీట్మెంటుకు సొమ్ము లేకపాయే. వింటారా ముఖ్యమంత్రి గారు మా సమస్యల ఈ గోడు? డొనేషన్లకు, ఫీజులకు, మా సొమ్ములు అప్పులకు తాకట్టు పాలు అయిపోయే, తాకట్టు పాలు అయిపోయే. చూపలేవ మార్గం ఏదైనా, చూపలేవ మార్గం ఏదైనా, మా తల భారం తీరేలా, ఈ సమస్యల భారం తీరేలా, చదువులు బాగా చదివేలా, చదువులు సాఫీగా సాలేగా, చదువులు, ఆ చదువులు, ఆ చదువులు సాఫీగా సాగేలా, ఆరోగ్యంగా ఉండేలా, కార్పెట్టు సంస్థల నరక బాధం నుండి తీరేదెప్పటికీ, మా బతుకులు మారేదెప్పటికీ, మా బతుకులు మారేదెప్పటికీ. వింటారా ముఖ్యమంత్రి గారు మా సమస్యల ఈ గోడు, మా సమస్యల ఈ గోడు.